హాయ్ అండి, ముందు వీడియోలో లెహంగా చూపించాను కదా, ఈరోజు ఈ వీడియోలో ఆ లెహంగా మీద ఉన్న క్రాప్ టాప్ చూపిస్తాను. ఈ క్రాప్ టాప్ వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బోట్ నెక్ వచ్చి డ్రాప్ వచ్చి ఇలా కోల్డ్ స్లీవ్స్ అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. కొత్త వారు కూడా, అసలు టైలరింగ్ కూడా రాని వాళ్ళు కూడా ఈజీగా మీ పిల్లలకి కుట్టేసుకోవచ్చు. అంత సింపుల్గా అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్. క్రాప్ టాప్ అంటే మరీ కిందకి లంగా జాకెట్లా కాదండి, కొంచెం పైకి ఉంటుంది అనమాట. నడానికి కింద బెల్ట్కి పైకి కొంచెం గ్యాప్ ఉంటుంది అంతే. సో దీనికోసం నేను 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేశాను. ఇలా 4 ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి హ్యాండ్స్ అనేవి ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి అన్నమాట. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. దానికోసం 4 ఫోల్డింగ్ చేశాను. లైనింగ్ కాబట్టి కాటన్, ప్యూర్ కాటన్ అయితే హెచ్చు తగులు రావడం కామను. ఇలాగా హెచ్చు తగులనేవి ఈక్వల్గా చేయడానికి ఎల్ స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. నేను కింద వచ్చేసి పట్టి అతుకుతాను, దాని పక్కనే పైపింగ్ కూడా వేస్తానమాట. అందుకోసం నేను జస్ట్ ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్ హైట్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి మనం రెడీ అయిన తర్వాత 7 ఇంచులు రావాలి. 6 ఇంచులు దీనికి, 1 ఇంచు పట్టీకి అనమాట. సో ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఇది వచ్చేసి ఆది కొలత మాట, కొలత కోసం ఇచ్చారు ఆది బ్లౌజు. దీని బ్యాక్ పార్ట్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో కొలుచుకున్నారంటే మీకు కరెక్ట్గా రాదు, లోతు తీస్తాం కాబట్టి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే కొలుచుకోవాలి. అది ఏ సైజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా కూడా బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలి. అది కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 6 ఇంచులు వచ్చిందండి. 6 ఇంచులతోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌన్ అనేది 2.5 కన్నా కొంచెం ఎక్కువ అలా తీసుకోవచ్చు అన్నమాట. 2.5 తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో నేనైతే 2.5 తీసుకుని స్ట్రైట్గా లైన్ వేశాను. అది 7 నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5 అలా తీసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో ఇక్కడ చూడండి, మీకు మార్కింగ్ కనిపించకపోతే ఇంకొక మార్కింగ్ అనేది హైలైట్ చేస్తున్నాను చూడండి, ఇది క్లియర్గా మీకు అర్థమవుతుంది. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి 6 ఇంచులకి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ చూద్దాం. 6 ఇంచులకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.25 వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా ఇలాగా నీట్గా తీసేసుకోవాలండి. ఇలాగా లోతు వచ్చేసి 3/4 ఇంచు లోతులాగా తీసేసుకోండి. పెద్దగా మనం మెజర్మెంట్స్ అవసరం లేదు, చిన్న అమ్మాయి కాబట్టి. ఎప్పుడైనా సరే ముడతలు రాకుండా బ్లౌజ్ కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలంటే కొంచెం బాడీ ఫిట్టింగ్ అనేది బాగుండాలన్నమాట. కొంచెం బాడీకి తగ్గట్టు కుట్టుకోవాలి. కానీ పిల్లలు ఇష్టపడరు, గుచ్చుకుంటుందని చెప్పేసి ఇరిటేట్గా ఫీల్ అవుతారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం లూజ్గా వేసుకునేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న ముడతలు రావడం అనేది కామన్. సో ఇలాగా 3/4 ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనేది.
సింబల్ తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మన cold hands కోసం అయితే మనం కుట్టేటప్పుడే కట్ చేసుకోవచ్చు, దానికి పెద్దగా మెజర్మెంట్స్ అవసరం లేదు. ఇది అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ ఓపెన్ కోసం మన కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేస్తాను, ఎందుకంటే మనకి ఇక్కడ హెచ్చు తగులు వచ్చినాయి కదా. సైడ్కి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడాని. చూడండి ఇదంతా కూడా మనకి క్రాప్ టాప్ హైట్ వచ్చేసి 11 ఇంచులండి. కానీ నేను డబల్ ఫోల్డింగ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం పాప పెద్దగైనా కూడా మనకి విప్పుకుని ఛాన్స్ ఉంటుంది అనమాట ఫ్యూచర్ రిఫరెన్స్ కోసము. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అంతా కోరా వైపుకు వదిలేసుకుని మిగతా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక కోరా ఉన్నది మన వైపుకే మాత్రమే ఉండాలండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ ఎల్ స్కేల్ ఎలా వచ్చిందో అలా షేప్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ చెస్ట్ లూజు ఎంత ఉందో చూసుకోండి. చంక కింద నుంచి చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఎక్కడ ఒక చోట లూజ్ వచ్చింది, ఒక చోట ఏమో టైట్ వచ్చింది అనమాట. అంటే వీళ్ళు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఒకటి ఎక్కువ, వన్ సైడ్ ఎక్కువ, వన్ సైడ్ తక్కువ వేసినట్టున్నారు, అందుకనే మనకి అలా వచ్చింది. కరెక్ట్గా ఉన్న చోట చూసుకోండి ఎంత వచ్చింది అనేది. నాకైతే 14.5 వచ్చిందండి, అంటే 7.25 అనమాట. సో ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 7.25 ఉండొచ్చు, 7.5 కూడా ఉండొచ్చు. చూడండి ఒక సైడ్ మనకి లూజ్ వచ్చింది, ఒక సైడ్ టైట్ వచ్చింది కదా. సో ఫైనల్గా అయితే వీళ్ళకి సరిపోయింది. కానీ మనం ఏం చేస్తామంటే కొంచెం లూజ్గా కుట్టుకుంటే తర్వాత మనం స్టిచ్ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను నేను. చంక కింద నుంచి కొలుచుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకైతే 14.5 వచ్చింది, 7.25 ఇంకొంది 14.5 వచ్చింది. సో దీనికోసం నేను 7.25 అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 7.25 ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైట్ వచ్చేసి ఒక 11 ఇంచుల వరకు తీసుకోండి. ఇక్కడ 11 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా చెస్ట్ లూజు 7.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా 7.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు పైన. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇక్కడ కూడా ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి.
సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు మార్కింగ్ వేద్దామండి. 28 ఇంచులు వచ్చింది నడుము లూజు. దాంట్లో సగము 7 ఇంచులు, అంటే నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు అన్నమాట. ఇక్కడ చూడండి, వీళ్ళకి చెస్ట్ కన్నా నడుము లూజే ఎక్కువ ఉంది, ఎందుకంటే పాప లావుగా ఉంటుంది, అందుకని చెప్పేసి మనకి నడుము లూజు అనేది ఎక్కువ వచ్చింది. ఈ బ్లౌజ్కి మాత్రం నడుము లూజు తక్కువే ఉంది, కానీ పైకి ఎత్తేస్తుందంట బ్లౌజ్ అనేది, ఎందుకంటే వీళ్ళకి హైట్ అనేది తక్కువైంది, అదేవిధంగా నడుము లూజు కూడా తక్కువైంది, అందుకని చెప్పేసి. సో మరి నేనైతే కరెక్ట్గా ఇచ్చేసాను. తర్వాత షోల్డర్ వచ్చేసి 11.5 వచ్చిందండి. దాంట్లో సగం వచ్చేసి పాతక్కువ 6 అనమాట. చంకడౌన్ కూడా వీళ్ళకి ఎంత ఇచ్చారో చూడండి, వీళ్ళు ఎంత ఇచ్చారో చూసుకుని మన మెథడ్లో మనం వెళ్ళాలి. 4.5 ఇచ్చారు, చూద్దాం 4.5 అనేది మ్యాచ్ అవుతుందో లేదో, లేకపోతే మన మెథడ్ ప్రకారం మన ఆర్మ్ రౌండ్కి చెస్ట్ మ్యాచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా మనం పాతక్కువ 6 అనేది ఇచ్చేసి స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మన 6 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేద్దాం. ఇలాగా నాకు 6 ఇంచులు అనేది రాలేదండి, కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది, అందుకు కొద్దిగా డౌన్ చేస్తున్నాను. ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అంటే నాకు చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఖర్చు వదిలేసుకుని ఎంత షోల్డర్ వచ్చిందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత వచ్చిందో చూసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మిగతాదంతా నెక్ కింద వదిలేయచ్చు. నెక్ వీళ్ళకి డీప్ ఎంత వచ్చింది చూడండి, 2.5 ఇంచులు వచ్చింది నెక్ డీపు. నేను కూడా ఇక్కడ 2.5 ఇస్తున్నాను. ఇక్కడ కూడా మనం 2.5 ఇచ్చుకోవాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కర్వ్ అనేది నీట్గా తిప్పేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి నెక్ దగ్గర. ఒక 3 ఇంచెస్ డీప్ తోటి నేను ఇలాగా డ్రాప్ అనేది ఇస్తుందన్నమాట. సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి, ఈ చెస్ట్ వాళ్ళకి, ఈ పర్సనాలిటీకి ఇది అనేది సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు తర్వాత మనం నెక్ కట్ చేద్దాం. ఇప్పుడే కట్ చేస్తే మళ్ళీ మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది డిఫరెంట్ వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ దగ్గర. అందుకని చెప్పేసి తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, వీళ్ళకి నడుము అనేది ఎక్కువ ఉంది, పొట్టు ఉంటుందండి అమ్మాయికి, అందుకని చెప్పేసి అది ఆ బ్లౌజ్ పైకి ఎత్తేస్తుందంట. అందుకని చెప్పేసి కొంచెం డౌన్ చేసి నడుము లూజ్ కూడా చేశాను. ఇప్పుడు ఎత్తదండి, కరెక్ట్గా ఉంటుంది. సో బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఉండాలి. జస్ట్ మనం డాట్స్ మాత్రం వేస్తాం, ప్రిన్సెస్ కట్ ఏం వాడడం చిన్నపిల్లలకి, సింగిల్ డాట్ అనమాట. ఉక్సు పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలండి. అంటే మనకి బ్యాక్ పార్ట్ దగ్గర ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ అంత ఉంచుకున్నాం కదా, అది బయటకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ కన్నా బయటకు ఉండాలి, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా రాదు. అయితే నేను ఇక్కడ హైట్ పెంచుతానని చెప్పాను కదా, మర్చిపోయాను బ్యాక్ పార్ట్ దగ్గర, అందుకని ఫ్రంట్ పార్ట్ దగ్గర పెంచుతున్నాను.
కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో అతుకుతాను అనమాట, జాయింట్ చేస్తాను. యాక్చువల్గా వాళ్ళు పెంచమని లేదండి, నేనే పెంచుతున్నాను. ఎందుకంటే కొంచెం వాళ్ళు కాస్ట్ అనేది ఎక్కువ పెట్టుకున్నారనమాట, బ్లౌజ్కి కానీ లెహంగా కానీ. మేబీ వాళ్ళకి అంత నాలెడ్జ్ లేకపోవచ్చు, అంటే పెంచుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేనే పెంచి పెంచి డబుల్ ఫోల్డ్ చేస్తాను అనమాట. యాక్చువల్గా వాళ్ళకు 11 ఇంచెస్ కరెక్ట్గా కావాలి అన్నారు. మనం కరెక్ట్గానే పెట్టేసి ఈ ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసామనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళకి బాగుంటుంది. సో బ్యాక్ పార్ట్లో పెంచడం మర్చిపోయాను, అందుకని ఫ్రంట్ పార్ట్లో పెంచి బ్యాక్ పార్ట్లో అతికేస్తాను. కానీ ఒరిజినల్ పీస్కి మాత్రం కరెక్ట్గా కట్ చేస్తాను. దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదండి, మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి బయటికి ఏం కనిపించదు. ఇంకా పాప పెద్దగా అయిన తర్వాత కూడా బాగుంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ ఒక పీస్ అనేది జాయింట్ అవుతుంది, ఒక 2 ఇంచెస్ వరకు. చూడండి ఇక్కడ జాయింట్ వేస్తాను. మనకి ఎంత కావాలి, 2 ఇంచెస్. ఆ 2 ఇంచెస్ అనేది నేను కుట్టేటప్పుడు జాయింట్ వేసేసుకుని ఒరిజినల్ క్లాత్ మాత్రం కరెక్ట్గా కట్ చేస్తాను అనమాట. అంటే 11 + 2 13 ఇంచెస్ రావాలి మొత్తానికి. మరీ ఎక్కువ క్లాత్ పెట్టుకున్నా కూడా లావుగా కనిపిస్తుందండి కింద పార్ట్, ఫోల్డింగ్ పార్ట్, అందుకని బాగోదనమాట. ఇలా జాయింట్ వేస్తాను. సో ఇది అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్, బార్డర్ అనేది ఏమీ లేదు, మొత్తం కూడా మనకి డిజైనర్ ఉంది కానీ ఉల్టా సీదా అన్నట్టు ఏమీ లేదండి, అంతా కరెక్ట్గానే ఉంది. సో ఎటు పెట్టినా కూడా పర్లేదు. కోరాస్ అయితే ఆపోజిట్లో పెట్టేసుకుందాం మన రూల్ ప్రకారం. పెట్టేసుకుని మోస్ట్లీ ఎక్కువ క్లాత్ సేవ్ అయ్యేటట్టు చూసుకోవాలి, వాళ్ళకి మిగిలితే క్లాత్ ఇచ్చేయాలి. సో నేనైతే హ్యాండ్స్ కోసం డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఎంతైతే మనకి హ్యాండ్స్ కావాలో అంత కట్ చేస్తాను. మొత్తానికి బ్లౌజ్ అంతా కూడా గమ్తో జాయిన్ చేస్తానండి, ఎందుకంటే మొత్తం పైపింగ్ వేసుకోవాలి మనం, అందుకోసం. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసేసుకుని దీని మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఈ పక్కనున్న క్లాత్ ఏంటంటే మనకి దేనికైనా యూజ్ అవుతుంది అనమాట, పట్టి అతకడానికి దానికి దీనికి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్ ఓపెనింగ్ వైపు ఉండాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇది చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, దీని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాము. మనకి ఆపోజిట్ డైరెక్షన్లో బ్యాక్ పార్ట్ పెట్టుకుందాం, అప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. క్లాత్ ఒరిజినల్ క్లాత్ మాత్రం ఎక్కువే కట్ చేసుకోండి. నేను ఓన్లీ బ్యాక్ పార్ట్లోనే కొంచెం హైట్ తక్కువైంది కదా, అది నేను తర్వాత యాడ్ చేస్తానని చెప్పాను కదా. ఒరిజినల్ క్లాత్ మాత్రం మనం తక్కువ కట్ చేయకూడదు. సో ఇప్పుడైతే దీన్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాను ఫస్ట్ వచ్చేసి.
ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. కరెక్ట్గా చూసుకోండి. ఈ క్లాత్ అంతా కూడా మనకి మిగులుతుంది, వాళ్ళకి ఇచ్చేయాలి. చూడండి, హైట్ కోసం నేను బ్యాక్ పార్ట్ని పెట్టుకున్నాను, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టుకున్నాను అనమాట. సో అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తా. దీన్ని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను పైపింగ్ వేస్తున్నాను. నార్మల్గా మనం పైపింగ్ ఎలా వేసుకుంటాం అదే మెథడ్. 1.5 ఇంచుతోటి నేను సేమ్ షేడ్ ఉన్న మనకి లైట్ గోల్డ్ షేడ్ ఉన్న క్లాత్ తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత మంచి రెడీ చేసుకుని మనం క్లాత్ని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. నేను చెప్పిన మెథడ్లో ఒకసారి కుట్టి చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి టిష్యూ టైప్ ఉంటుంది అనమాట. మనం కుట్టేటప్పుడు పైకి ఎత్తినట్టు అనిపించినా వేసుకున్నాక కరెక్ట్గా సెట్ అయిపోతుంది. లేకపోతే ఐరన్ అయినా చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలా అణిగినట్టు ఉంటుంది ఐరన్ చేసి. ఈ టిష్యూ పేపర్ తోటి మనం ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూడండి, ఐరన్ చేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఉక్సు పట్టి వేస్తున్నాను. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో అయితే కాటన్ క్లాత్ తీసేసుకున్నాను. పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చానండి. తర్వాత వచ్చేసి రఫ్ ఇచ్చేసి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డ్ చేసేయండి. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా డబుల్ ఫోల్డ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ ఉక్సులు వేసుకోవచ్చు. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి కోసం 3 ఇంచులు ఒరిజినల్ క్లాత్ని తీసేసుకోండి. ఇలా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఏం అవసరం లేదు, దళసరిగానే ఉంది. అడుగు భాగంలో పెట్టేసుకుని పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ బయటకు వచ్చిన క్లాత్ మీద కాజాలు కుట్టుకుంటాం. దేనికైనా అంతే, ఇదే ఈ మెథడే మనకి బ్లౌజులకైనా ఇదే మెథడ్ కదా. ఇప్పుడు దీన్ని కూడా నార్మల్ పాదంతో పైపింగ్ చేసేసుకుందాం. ఇలా రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా చూడండి, రౌండ్ తిరిగే చోట జాగ్రత్తగా ఉండాలి. కొంచెం స్లోగా స్టిచ్ వేసుకుంటే బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, లేకపోతే ఇబ్బంది పడాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని మళ్ళీ 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదంతా ఇలాగా చూడండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత టాప్ స్టిచ్ వేసేద్దాం మొత్తం కూడా ఇలాగా. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ కొద్దిగా లైనింగ్ జాయిన్ చేసేసుకుని డాట్లు వేసేసుకోవాలి. సో ఇలా వస్తుందండి. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు వాళ్ళు, థ్రెడ్స్ కూడా పెడదాం. ఫస్ట్ అయితే డాట్స్ వేసేసుకుందాం. షోల్డర్కి తిన్నగా డాట్ వచ్చేస్తుంది. ఒక 5 ఇంచెస్ వరకు వేసుకోవాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే, ఇలాగా కొంచెం తక్కువైంది. నేను క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. దీన్ని కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుని దానికి జాయిన్ చేసుకోవాలి. దీన్ని జాయిన్ చేసుకుని మళ్ళీ దీన్ని కూడా పైపింగ్ వేసేసుకుందాం. హ్యాండ్స్ మాత్రం మిస్ అవ్వకండి, cold hands లాగా టాప్లో పెట్టేసుకుని పైన ఆ ఫోల్డింగ్ చేసాం కదా ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఎక్కడ సాగదీయకండి రౌండ్ తిరిగే చోట. మీరు మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా పైపింగ్ మీదే పెట్టుకోవాలి, సాగకుండా నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకొని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా రఫ్ ఇచ్చేసుకుని మనకి 12వ నెంబర్ థ్రెడ్ ఎంతైతే లావు ఉందో అంత లావు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా చూసారా ఎంత బాగా వస్తుందో పైపింగ్ అనేది. ఇలాగా చూడండి మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసాను. ఇప్పుడు దీన్ని షోల్డర్స్ దగ్గర నుంచి డాట్ వేసేసుకుందాం.
ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. జాయిన్ చేసుకున్న తర్వాత నేను చెప్తాను ఎలాగ హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలో. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. నేను ఓవర్లాక్ చేసేసాను ఇక్కడ నీట్గా. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ కోసం చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఉంది కదా, కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్కి ఎలా వస్తుందో చూసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని చిన్న పాప కాబట్టి వెడల్పు వచ్చేసి పొడుగు వెడల్పు 1.5 తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళైతే 2 ఇంచులు, ఇంకా పెద్దవాళ్ళైతే 2.5. మీకు హోల్ ఎంత కావాలో అంత. నేనైతే 1.5 తీసుకుని ఇలాగా షేప్ ఇస్తున్నానండి. మీకు ఇంకా పెద్ద కావాలనుకుంటే 2 ఇంచులు తీసుకోండి, ఇంకా పెద్ద కావాలనుకుంటే 2.5 అలా ఉంటుంది అనమాట. సో నేనైతే ఇంత హోల్ ఇస్తున్నాను. దీనికి పైపింగ్ వేసేస్తాను చూడండి. దీనికి ఇలా పైపింగ్ వేసేస్తాను. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ ఎక్కడా కూడా సాగకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఖర్చు కనిపించకుండా టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగ జాయిన్ చేసుకోవాలో చెప్తాను. అయితే 1.5 ఇంచ్ కట్ చేసాం కదా మనం. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కుట్టుంది కదా, షోల్డర్ దగ్గర కుట్టు, ఇక్కడ షోల్డర్ కుట్టుంది కదా, అక్కడ నుంచి మనం ఎంత అయితే కట్ చేసామో 1.5 ఇంచ్ అనేది, ఆ 1.5 ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ మనకి ఓపెన్ వస్తుంది కాబట్టి పోగులు బయటకు రాకుండా ఉండటానికి మనకు హెమ్మింగ్ పట్టీలాగా జాయిన్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ కన్నా ఇలాగా క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకుంటే మనకి షేప్ అనేది బాగా రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. నేనైతే 1.25 ఇంచుతో అయితే తీసేసుకున్నానండి. ఇలా అన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్.
ఇలా కట్ చేసుకుని నేను ఇప్పుడు మార్కింగ్ వేస్తాను చూడండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అటు 1.5 ఇంచు, మనం ఎంత కట్ చేసుకుంటే అంత అండి. 2 ఇంచెస్ కట్ చేసుకుంటే 2 ఇంచెస్, 1.5 ఇంచు కట్ చేసుకుంటే 1.5 ఇంచు అంత పెట్టుకోవాలన్నమాట. అప్పుడు కోల్డ్ హ్యాండ్స్ అనేవి బాగా కనిపిస్తాయి. ఇక్కడ మార్కింగ్ వేస్తాను చూడండి. ఇక్కడ 1.5, ఇటు 1.5. ఇక్కడ మనం పట్టి అతుక్కోవాలి, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ఉంటుంది కదా, ఖర్చులు బయటకు రాకుండా, అదే మొత్తం పీసు పీచు కింద ఉంది కదా, పోగులు పోగులు కింద రాకుండా ఉండటానికి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ వరకు 1.5 ఇంచు కన్నా కొంచెం ముందుకు వస్తే సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. వేసుకుని అది హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట లోపలికి. ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేస్తాను. అక్కడ హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం. ఎలా చేసుకుందాము, ఇలాగా మనం అక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా ఇలాగే స్టిచ్ వేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసుకోండి ఒక 2-3 సార్లు. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలి ఇలా అంతా కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మొత్తం కూడా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కోల్డ్ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి చూడండి. ఇలా కింద వచ్చేసి పట్టి అతికేసుకుంటాను, తర్వాత పైపింగ్ వేస్తాను. వాళ్ళు అలాగే వేయమన్నారు. ఇక్కడ అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ కార్నర్కి మనం పైపింగ్ వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దీన్ని స్ట్రైట్గా ఉన్నా పర్లేదు, క్రాస్గా ఉన్నా పర్లేదు, హ్యాండ్కే కదా. నేనైతే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కొంచెం ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా ఇక్కడ మనకి పైపింగ్ వేసుకోవాలన్నమాట, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకోండి, 12వ నెంబర్ థ్రెడ్, 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుంటే ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మంచి నీట్ ఫినిషింగ్ లుక్ అనేది వస్తుంది. యాక్చువల్గా పట్టి ఒకటే పెట్టమన్నారండి వాళ్ళు, పట్టి పెడితే లుక్ రాదు, అందుకని చెప్పేసి నేను పైపింగ్ వేస్తున్నాను అనమాట. అప్పుడు హైలైట్ అవుతుంది లుక్ అనేది. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇప్పుడు ఇంకో సైడు స్టిచ్ వేసేసుకోండి, కరెక్ట్గా మనకి పట్టి మీదకే వస్తుంది. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చిందో, పైపింగ్ వేయకపోతే ఆ లుక్ రాదండి. చూడండి కోల్డ్ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుని ఇప్పుడు సైజ్ జాయిన్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసేసుకుని అప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకోవాలి కింద. రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేద్దాము. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా. ఇక్కడ చూడండి హెచ్చు తగులు ఇక్కడ తెలిసిపోతాయి. మనం డబల్ ఫోల్డింగ్ చేయాలండి. 11 ఇంచులు ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుని, ఇక్కడ 11 ఇంచులు వచ్చింది కదా, ఈ క్లాత్ అంతా మనం ఎగస్ట్రా పెట్టిన క్లాత్ అనమాట ఫ్యూచర్ కోసం. సో ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. నేను వాళ్ళకి చెప్పాను అనమాట, ఎగస్ట్రా పెట్టాను ఫ్యూచర్లో ఇప్పుకోవచ్చు అని. కరెక్ట్గా పెట్టమన్నారండి. కరెక్ట్గా పెడితే పిల్లలు చిన్నపిల్లలు కదా, 8 years baby అనమాట, లావుగా ఉంటుంది. కానీ సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గించుకుని ఇదే మెథడ్లో మీరు స్టిచ్ వేసుకోవచ్చు. చూడండి ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకి వచ్చేస్తుంది. నడుము లూజ్ వచ్చేసి 28 కదా, 28 ఇంచుల వరకు చూసుకుని మనం సైజ్ జాయిన్ చేసుకోవాలి. క్రాప్ టాప్ కదా అందుకుని.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్ అనేది ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి అలా చేయటం వల్ల. ఇవి మంచి మంచి టిప్స్ అండి, ఎవరు చెప్పరు ఈ టిప్స్ అనేవి. మనకి వాళ్ళు చెప్పినట్టు కుట్టామనుకోండి, హెచ్చు తగులు వస్తే ఏం చేయాలని డౌట్ వస్తుంది. అందుకని ఇలాంటి సిచ్యువేషన్లోనే మనం ఈ మెథడ్ వాడామనుకోండి హెచ్చు తగులు రాదనమాట. సో నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఇన్నే తిప్పలు పడ్డాను, తర్వాత నేను పర్ఫెక్ట్ అయిపోయాను. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఓవర్లాక్ చేస్తే సైడ్కి సరిపోతుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్. ఇప్పుడు నేను ఎలాగైతే ఫాలో అయినా అదే. ఇంకొక స్టిచ్ ఇక్కడ కొంచెం ఓపెన్ చేసాం కదా, ఆ ఓపెన్ది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 4 వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఫైనల్గా వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టేసుకోండి. Cold hands చాలా సింపుల్గా మీరైనా కుట్టేసుకోవచ్చు మీ పిల్లలకి. ఇది వచ్చేసి 8 years baby, కానీ కొంచెం లావుగా ఉంటుంది అన్నమాట, బొద్దుగా ఉంటుంది. సో మీ పాప కానీ సన్నగా ఉంటే కొంచెం కొలతలు తగ్గించుకుని ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకున్నారంటే సూపర్ లుక్ వస్తుందండి. బర్త్డే బేబీ కోసం ఇది. సో వాళ్ళు పిక్స్ షేర్ చేస్తే నేను మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ రేపు ఎల్లుండో బర్త్డే ఉంది పాపది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.